10 రాష్ట్రాల నుంచి ఎంతో మంది వస్తూ ఉంటారు. కావున దొంగలను వారిని గుర్తించడం కష్టమవుతుంది కనుక భక్తాదులు వారి వారి సొమ్ములను కానీ వారి వారి వస్తువులను కానీ భద్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత వారిపైన ఎంతైనా ఉంటుంది. మరియు భక్తాదులు ఎక్కడి నుంచో ఇక్కడికి రావడం వలన ఇక్కడ సరి అయిన లాడ్జెస్ కానీ రూములు కానీ దొరకకపోయినప్పుడు కొంతమంది ఆన్లైన్లో చేసుకుంటున్నారండి. ఆన్లైన్లో చేసుకున్న వాళ్ళు, రూములు బుక్ చేసుకున్న వారు మరింత జాగ్రత్తగా ఉండాలి. కొన్ని వెబ్సైట్లలో ఫేక్ లాడ్జెస్ను క్రియేట్ చేసి మఠం తరపున అయితేనేమి, ఇంకొక తరపున అయితేనేమి వాళ్ళు అక్కడ డబ్బులు అమాంతరంగా కొట్టేస్తున్నారు. కావున అటువంటి ఫ్రాడ్స్కు మీరు గురి కాకోకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా ఉంటే పోలీసుల వారికి కానీ లేదా మఠం యాజమాన్యానికి కానీ తెలియజేస్తే చాలా మంచిది. తరువాత పరిమళ ప్రసాదాన్ని కూడా కొంతమంది ఇక్కడ ఫేక్గా చేస్తున్నారని మఠం వారు చెబుతున్నారు. పరిమళ ప్రసాదం కూడా భక్తాదులు వారి వారికి సంబంధించిన దేవస్థానంలో తీసుకుంటే మంచిది. ముఖ్యంగా సైబర్ నేరాలకు గురి కాకోకుండా రూములు బుక్ చేసుకునే విషయంలో అయితేనేమి, ఇంకా వగైరా వగైరా దాంట్లో సైబర్ నేరాలకు ఎవరూ పాల్పడకోకుండా చూసుకునేదానికి భక్తాదులు ఎంతో ముందుగా ఉండి తగు శ్రద్ధ వహిస్తే ఈ సైబర్ నేరగాల నుంచి మనం జాగ్రత్త పడవచ్చు. ముఖ్యంగా ఈ ట్రాఫిక్ సమస్యను అధిగమించడానికి మీకు కొన్ని సూచనలు. ట్రాఫిక్లో ఎక్కడ పడితే అక్కడ వాహనాలు నిలపకూడదు.